Mukunda jewellers తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
ఈ స్వయం ప్రకటిత మేధావి బాగా కొడుతూ ఉంటాడు ఆయన. తెలుసు, నీ భూదానికి హైదరాబాద్ లో ఐదు వందల కోట్ల విలువైన భూదాన్ భూముల సంగతి కూడా బయటపడబోతున్నా, రాసి పెట్టుకో. బోయిన్పల్లి మండలం నర్సాపూర్లో నర్సింగపూర్లో తీసుకున్న స్థలం విషయంలో బహిర్గతం చేయబోతున్నా. అన్ని తీస్తా, చిట్టా మొత్తం తీస్తా, రాసి పెట్టుకోండి. ఎక్కువ గెలితే ఇంకా ఎక్కువ గెలుతారు. ఇంకా మీరు ఏం చేసినా చెప్పుకోరు. నువ్వు మెడలో బోర్డు వేసుకొని తిరిగి ఎవడతాను నిన్ను? మేము పోస్టర్లు వేస్తే మెడలో బోర్డు వేసుకొని తిరుగు. మీ గ్రామ సర్పంచ్ల మీటింగ్ పెట్టే దమ్ము మీకు ఉందా చెప్పు. మీ గ్రామ సర్పంచ్లు, మీ పార్టీకి సంబంధించిన సర్పంచ్ల మీటింగ్లు పెట్టి మేము అన్ని గ్రామాలను అభివృద్ధి చేసినాం అని చెప్పేద్దాము. brs పార్టీ నాయకులకు ఉందా? సర్పంచ్ తిరగబడతారు వాళ్ళ మీద. అంటే గ్రామాలకు అభివృద్ధి నిధులు డైవర్ట్ చేసింది మీరు ఇవన్నీ. కాబట్టి అందుకే ప్రజలు ఇక్కడ భారతీయ జనతా పార్టీ కోరుకుంటున్నారు, మోడీ అని ప్రధానమంత్రి చేయాలని కోరుకుంటున్నారు. వాళ్ళు ఎట్టి బస్సులో ప్రజల ఆశీర్వాదంతో మా కార్యకర్తల కష్టం వల్ల ఎట్టి బస్సులో ఈసారి భారీ మెజార్టీతోని ఇక్కడ భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. దాంతోపాటు అసెంబ్లీ వేదికగా జరుగుతున్న పరిణామాలు మాకు తెలుసు. మళ్ళీ కాళేశ్వరం పేరుతోని brs పార్టీ, congress party, కృష్ణానది జలాల పేరుతోని brs పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా అంతర్గతంగా ఒప్పందాలు వీరిద్దరు కూడా. ఇది ఫ్యాక్ట్. ఇది congress పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీల విషయంలో, హామీల విషయంలో brs పార్టీ అసెంబ్లీ వేదికగా ప్రశ్నించలేకపోతున్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా congress పార్టీ ఇచ్చిన గ్యారంటీ విషయంలో, హామీల విషయంలో ఎదురు చూస్తున్నారు. మళ్ళా వంద రోజుల పని పేరు చెప్పుకొని తప్పించుకుంటారా? ఎన్నికల కోడ్ రాబోతున్నది, ఎన్నికల కోడ్ పేరుతోని తప్పించుకునే ప్రయత్నం congress పార్టీ చేస్తుందని చెప్పి ఇప్పటికే ప్రజల కూడా చర్చ జరుగుతున్నది. ప్రజలకు అనుమానాలు వస్తున్నాయి. దీన్ని ప్రశ్నించాలి, అసెంబ్లీ వేదికగా ప్రశ్నించాలి brs పార్టీ ప్రశ్నించకుండా ఇవాళ కాళేశ్వరం పేరు కృష్ణానది జలాల పేరుతోని డైవర్ట్ చేస్తున్నారు. ఇవాళ brs పార్టీ అవినీతిని బయట పెడతాం, brs పార్టీని మేము తూర్పార పడతాం, అది చేస్తాం ఇది చేస్తాం అంటే congress పార్టీ అన్ని ఆధారాలు ఉన్నప్పుడు కూడా brs పార్టీ ముఖ్యమంత్రి, ఆ గతంలో ముఖ్యమంత్రితో పాటు ఆయన కుటుంబం మీద చర్యలు తీసుకోవడానికి టైం పాస్ చేస్తున్నది.